You can distribute to all nine ninety seven seven days.
Yes yes sir.
Nine ninety seven for one సచివాలయమా మీ కింద?
One session నాకు వన్ ట్వంటీ.
ఏమో మీకు ఎన్ని వచ్చింది? వన్ ట్వంటీ అదే చెప్తాను. ఓకే, మీరు టీమ్గా వెళ్తున్నారా లేకపోతే ఒక్కరు వెళ్తున్నారా?
ఇప్పుడైతే ఇప్పుడు స్టార్ట్ చేసాం కాబట్టి అంటే ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్తున్నాం సార్. ఒక రిప్రజెంటేటివ్ అండ్ ఒక సెక్రటరీ కలిసి వెళ్తున్నాము.
ఓకే, సో that representative చేసి ఎమ్మెల్యే గారు పంపిస్తుందా?
అవును సార్.
వార్డు ఇన్ఛార్జ్. నమస్తే. నమస్తే. ఏంటి ఇక్కడ వర్కర్స్ రారా?
ప్రభుత్వం అనేది క్యాంపెయినింగ్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసిందండి. ఇప్పటి వరకు నేటికి కూడా మన ప్రభుత్వం స్టార్ట్ అయ్యి వంద రోజుల పాలన అనేది పూర్తయింది. ఈ వంద రోజుల పాలనలో కొన్ని ముఖ్యమైన పనులు అయితే చేస్తున్నారు ప్రభుత్వం. అదేంటంటే ఇప్పుడు చాలామంది నిరుద్యోగ యువత అనేది వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ చాలామంది హైయర్ ఎడ్యుకేషన్ చదువుకొని ఇలా ఉన్నారు. వాళ్ళందరూ మోస్ట్లీ బీఈడీలు, బిఏ డైట్లు ఇలా చేస్తున్నారు. వాళ్ళ కోసం అని చెప్పి డిఎస్సి నోటిఫికేషన్ అనేది తీసుకుని వచ్చింది. అందులో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టుల నోటిఫికేషన్ అనేది తీసుకుని వచ్చింది. దాంతోపాటు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి పెన్షన్ అనేది ఇంతకు ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా పెన్షన్ నాలుగు వేలు ప్రతి నెల మనకి ఇస్తున్నారు. గవర్నమెంట్ వచ్చిన మొదటి నెలలోనే త్రీ మంత్స్ పెన్షన్ కూడా కలిపేసి ఫస్ట్ మంత్లో మనకి సెవెన్ థౌసండ్ పెన్షన్ అనేది ఇచ్చారు మనకి.
నాలుగు వేలు కాకుండా మిగతా గురించి చెప్పండి.
సెవెన్ థౌసండ్ ఇచ్చారు సార్ ఫస్ట్ మంత్ అది కదా.
అది ఒకటి, అంటే అది ఒకటి ఒక వన్ టైప్ ఆఫ్ పెన్షన్. మిగతా ఇంకా డిజేబుల్ పెన్షన్ ఆ దీని గురించి
అవును సార్. అది మనకి పెన్షన్స్లోనే చాలా రకాలు ఉన్నాయి సార్. డిజేబుల్ పెన్షన్ అంటే ఎవరికైనా సరే డిజేబుల్ అంటే ఎనీ కైండ్ ఆఫ్ డిజేబిలిటీ ఉన్నా కానీ వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నారు. వాళ్ళకి ఆరు వేలు ఆరు వేలు ఇస్తున్నారు. అది ఇంకా ఎంప్లాయీస్ అందరికీ కూడా టైంకి జీతాలు అనేది మనకు పడిపోతుంది. అండ్ మనకి ఇప్పుడు ఇప్పుడు రకరకాల ఫ్లడ్స్ వస్తున్నాయి కదండి, అంటే వరదలు బీభత్సం ఇలాంటివి ఏమైనా జరిగితే కనుక అవన్నీ
మాకు ఎస్టీ కదా, మా గ్యాస్ ఉచిత ఎస్టీ కదా, మాకు దీపం నుండి ఉచితం గ్యాస్ వస్తుందా లేదండి?
ఏ ఏం కావాలి బాబు? గ్యాసా? దీపావళి నుంచి వస్తుంది చెప్తున్నారు.
అది కోసం మేము ఓను కొనుక్కున్నాము, మాకు స్కీమ్ ఉంటుందా లేదా?
ఆ, ఆ. ఉంటుంది ఉంటుంది అమ్మా, ఉంటుంది ఉంటుంది ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు.
ఉంటాయా?
ఓకే, అరే ఉంటుంది అమ్మా.
ఎస్టీ కోసం నేను కొనుక్కుంటే ఎవరు అని అన్నారు. టాకు ఆ టాకు
అలాగే ఎవరు చెప్పారు చెప్ప అదే అదే నేను ఆ?
అది అనుకుని మాటలు సార్.
అనుకున్నమాట.
మీకు అలాంటి ఏమైనా డౌట్ మళ్ళీ రీఓపెన్ చేసింది.
మీరేం చేస్తారు?
ఈ రీఓపెన్ చేయడం వల్ల చాలా మంది పేద వాళ్ళు లేకపోతే జీవనోపాధి కోసం ఊర్లోకి వచ్చిన వాళ్ళకి ఆ మధ్యాహ్నం అని, ఉదయం అని, రాత్రి అని ఇబ్బందులు పడుతున్నారు కదా, వాళ్ళందరికీ కూడా మూడు పూటలు కూడా ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఐదు రూపాయలు, కేవలం ఐదు రూపాయలకి మనకి అన్నా క్యాంటీన్ ఫుడ్ అనేది ఫ్రీగా అనేది అంటే అంత తక్కువ నామినల్ ప్రైస్ అనేది పెడుతున్నారు. ఇది చాలా ఉపయోగపడేటువంటి అంశం. ఇది కాకుండా పెన్షన్లు అనేది మళ్ళీ వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా పెంచారు, నాలుగు వేలు చేసి.
ఒకటో తారీఖు పడిపోతే మనకు ముందు ఒక రోజు ముందుగానే కూడా ఇచ్చాం. ఈ నెల ముప్పై ఒకటో తారీఖున అనేది మనం పెన్షన్లు అనేది డిస్ట్రిబ్యూట్ చేసాం. అదొకటి మనకి జరిగిన ఇంకా మంచి గొప్ప పని. ఇంకోటి, నిరుద్యోగ యువ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళ.